Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం మంచి సబ్జెక్ట్ని డీల్ చేయడానికి మీ ముందుకు వచ్చానమాట. ఎంత మంచి సబ్జెక్ట్ అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు లాస్ట్ వరకు వినండి ఈ స్టోరీని, ఎందుకంటే చాలామంది అందరికీ కావాలి ఇది. ఎందుకంటే దీని యొక్క చరిత్ర అందరికీ కావాలి, ప్రతి ఒక్కరికి కావాలి. విషయం ఏంటంటే, మన పూర్వీకులు చెట్లు డబ్బులు కాస్తున్నారా అనేవాళ్ళు. డబ్బులు కాస్తున్నారా చెట్లు అంటే మనం చెట్టు నుండి పండుని ఎంత ఈజీగా తెంపుతామో అంత ఈజీగా డబ్బుని రాదు అనేవాళ్ళు వాళ్ళ ఉద్దేశం. కాబట్టి చెట్లకి కాస్తున్నాయా డబ్బులు అని బాగా సామెతగా వాడుతారు అన్నమాట మన పెద్దలు. కరెక్టే. ఈ రోజుల్లో మాత్రం చెట్టుకే కాసాయి. అర్థమవుతుందా? ఈ రోజుల్లో అయితే డబ్బులు చెట్లకే కాస్తున్నాయి. అంత ఈజీగా మనకి మనీ అనేది వస్తుంది. ఆ మనీని మనమే ఇంకా దూరంగా దూరంగా పంపిస్తున్నాం. ఏ రకంగా అంటారా? అసలు ఏ రకంగా అని అంటున్నా అనుకుంటున్నారా? అసలు ఏ రకంగా అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి అసలు ఏ రకంగా అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ యూట్యూబ్లో డబ్బులు ఏ రకంగా సంపాదించుకోవచ్చో తెలుసా? ఎవరికైనా తెలుసా? ఎప్పటి నుండి ఎర్నింగ్ అనేది ఎన్ని రకాలుగా రూల్స్ వచ్చాయో తెలుసా? ఫస్ట్ ఏ రూలు లేదు తెలుసా? తెలుసా ఎవరికైనా? టూ థౌజండ్ ఎయిట్ నుండి నేను యూట్యూబ్లో ఉన్నాను, నాకు తెలుసు. కావాలంటే నా ఛానల్కి వెళ్ళి మీరు నాయుడు రియల్ ఎస్టేట్ ఛానల్కి వెళ్ళి మీరు కిందనే ఎప్పటి నుండి నా ఛానల్ ఉందో చెక్ చేసుకోవచ్చు ఎవరైనా కానీ. రెండు వేల ఎనిమిదిలో అసలు యూట్యూబ్లో ఎటువంటి రూల్స్ లేవు. ఇప్పుడు వీడియో పెట్టానంటే నీకు సాయంత్రంకి డాలరు రెండు డాలర్లు నీ క్యాపబిలిటీ బట్టి వీడియోకి రెండు మూడు డాలర్లు వచ్చాయి. అలాంటి వంద వీడియోలు పెడితే అన్ని డాలర్లు సంపాదించేవారు. ఇంత హ్యాపీగా సంపాదించడంతో ఒకరి నుండి ఒకరికి, అప్పుడు అసలు ఎవరికి తెలియదు. మ్యాక్సిమం ఎవరో ఒకరికో ఇద్దరికో అట్లా తెలిసి యూట్యూబా ఆహా అనుకునేవారు తప్పితే అసలు మ్యాక్సిమం ఎక్కువ మందికి తెలియదు ఆ టైంలో. అంతెందుకు, నాకు వన్ పక్కవాడు వన్ డాలర్ సంపాదించే వరకు కూడా నేను నమ్మలా, వీడియోస్ పెడితే డబ్బులు రావడం ఏంటని. అయితే రాను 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 ట్వెల్వ్ అయ్యేసరికి అందరికీ ఆటోమేటిక్గా తెలి తెలుస్తుంది కాబట్టి, సోషల్ మీడియా కాబట్టి. అప్పుడు నుండి ఏం చేశారంటే ఫ్రీగా డబ్బులు వచ్చేవి ఇలా పెడితే ఇప్పుడు మానస్టే నాలుగు వేల అవర్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు ఏమీ లేవు. కావాలంటే మీరు చరిత్రను తవ్వుకోండి.
అంటే ఈ రూల్స్ అన్ని ఎందుకు పెట్టారు? హ్యాపీకి వెళ్ళి చెట్టుని పండు తెంపుకోర్రా అంటే కష్టపడి నానా సొల్లేకం యూట్యూబ్లో ఎక్కించడం జరిగిందనమాట. ఓకేనా? ఏవేవో సీరియల్స్ కట్ చేసి నీదనుకుని పెట్టినట్లయితే నీ కాని సా నీ ఏమాత్రం కష్టపడకున్న డబ్బులు ఎలా వస్తాయి? డబ్బులు రావాలంటే ఒక ఇన్ఫర్మేషన్ అయి ఉండాలి. ఇప్పుడు కూడా రీసెంట్గా నాలుగు రోజుల క్రితం జూలై ఫిఫ్టీన్త్ మార్చిన టర్మ్స్ అండ్ కండిషన్లు ఏం చెప్తుంది? నేరుగా నువ్వు కనిపించి ఒరిజినల్గా నీ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వగలవో అదే ఇవ్వు. అసలు అప్పుడు ఏ రూల్స్ లేవు. ఈవేళ వీడియో పెట్టినంటే రేపటి నుండి సంపాదన నాకు స్టార్ట్ అయిపోయేది. సో అలాంటి పొజిషన్ నుండి నేను వచ్చాను. మనమే పాడు చేసుకున్నాం. ప్రతి ఒక్కడు అరే యూట్యూబ్ లేదా ఒక వీడియో పెట్టిరా, ఓ డబ్బులు గుద్దుకొస్తున్నారంటే ఈ టైం లేక నానా బూతులు మాట్లాడడం, నానా చెత్త పెట్టడం. ఎంత చెత్త పెట్టారంటే ఫైవ్ ఇయర్స్లో నానా రకాల పెట్టేసి యూట్యూబ్ వాడికి నష్టం కలిగించారు. యూట్యూబ్ కొన్ని కోట్ల రూపాయలు పే పేమెంట్ చెల్లించింది పనిష్మెంట్కి తెలిసి ఎవరికైనా. అప్పటి నుండే రూల్స్ స్టార్ట్ అయినాయి. ఈ four hundred four thousand hours, one thousand subscribes, అందుకే ఈ రూల్స్ అన్నీ వచ్చాయి. అక్కడి నుండి రూల్స్ స్టార్ట్ చేయడం మొదలెట్టారు. ఎందుకంటే ఇలాంటి చెత్తని ఎవరికి ఉపయోగపడదు ఇన్ఫర్మేషన్. అలాంటి చెత్తని పారద్రోలాలంటే రూల్స్ స్టార్ట్ అయినాయి. అసలు ఇంతవరకు ఎవరైనా గూగుల్ పిన్ ఎవరికైనా రాకపోతే పరిష్కారం ఏదో తెలుసా? అసలు గూగుల్ పిన్ నీ అడ్రస్ నువ్వు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మిస్ అయితే అసలు ఎలాగ గూగుల్ పిన్ యాక్టివేట్ చేసుకోవాలో ఎవరికి తెలియదు. నాకు తెలుసు, ఎందుకంటే అన్ని ఛానల్ పోగొట్టుకున్నాను కాబట్టి. అర్థమవుతుందా? నేను కూడా అందులో ఉన్నాను. అన్నీ పోగొట్టుకున్న తర్వాత అర్థమైంది, యూట్యూబ్ వాడికి ఏదైనా కానీ మన ఓన్ కంటెంట్ మనం కనిపిస్తూ ఓన్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మనల్ని అందులో ఉంచుతాడు ఆ ప్లాట్ఫారంలో. ఎంతోమంది అన్న అన్నలు చెప్తా ఉన్నారు. మన చాలా యూట్యూబర్ ఫేమస్ యూట్యూబర్ ఛానల్స్ అందరూ, టెక్ ఛానల్స్ వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు ఓన్ కంటెంట్ చేయండి. మధు గారు చాలామంది ఉన్నారు. లిస్ట్ అవుట్ చేస్తే ఒక పది మంది వస్తారు ఫేమస్ టెక్ టెక్ ఛానల్స్. వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు మీరు కనబడండి, మీరు కనబడండి, మీరు కనబడండి, ఈ రూల్స్ ఆ రూల్స్ అని. మనం ఓన్ కంటెంటే చేద్దాం హ్యాపీగా. ఇప్పటికైనా ఎంతమందికైనా ఆ ప్లాట్ఫారం. అప్పుడు పూర్వం పుష్ప పుష్పక విమానం అని ఉండేది. ఒకడెక్కితే వన్ ఎంతమంది ఎక్కినా ఇంకొకటి ఖాళీ ఉంటుంది. అలాంటిదే ప్లాట్ఫారం యూట్యూబ్ కూడా.
ఓన్ కంటెంట్తో రండి. ఈ రూల్స్ అన్నీ కొంతవరకు ఇంకా తగ్గించవచ్చు మనకి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఓన్ కంటెంట్ చేయలేక ఆగిపోవచ్చు. కాబట్టి కొంతమంది మంచి క్రియేటర్స్కి అవకాశాలు ఎక్కువ దొరికితే మంచి కంటెంట్ చేయండి. ఎక్కడైనా కానీ ఎంతో కష్టపడతాం, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు. ఎందుకు ఒక ఇమేజ్ పెట్టి దాని మీద టెక్స్ట్ పెట్టినా కానీ ఒక పనే రోజు చేసిన వాళ్ళకి. ఎందుకు లైఫ్కి ఉపయోగపడి నేను అందుకే ఆపేసాను చాలా సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది కాబట్టి చిన్న చిన్న లైఫ్లో ఎలా మంచి లైఫ్ వెళ్తుంది, చిన్న చిన్న పనులే మంచి లైఫ్ మళ్ళీ వస్తాయి అనే ఒక కాన్సెప్ట్తో రియల్ లైఫ్ జీవితాలు పూర్వం ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంటున్నా అనే ఒక చిన్న కాన్సెప్ట్తో నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇంత ఎనర్జీతో పని చేయగలుగుతున్నాను అనమాట. ఈ ఛానల్కి ఒక పవర్ ఉంది కాబట్టి నీ ఛానల్కి పవర్ ఏదో నువ్వు తెలుసుకో. అంటే నీ నీ ఛానల్ చూసారంటే అందులో ఏదో ఒక విషయం వాళ్ళకి తెలియాలి కొత్తగా. కాబట్టి నీ ఓన్ కంటెంట్ చేసుకో. యూత్ ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. నేను రెండు వేల ఎనిమిది నుండి ఉన్నాను కాబట్టి రూల్స్ అన్ని మన వల్ల వచ్చాయి. ఆ చెట్టుకి హ్యాపీగా తెంచుకోవాల్సిన పండుని మాత్రం మనం దూరం చేసుకున్నాం. అందుకే ఒక పెద్ద కంచి చేశారు, నాలుగు వేల అవర్స్ అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబ్ అవ్వాలని. అప్పుడైతే ఏ రూల్స్ లేవు. హ్యాపీగా నేను గూగుల్ అకౌంట్ చాలా రన్ చేశాను, చాలా ఛానల్స్ కూడా రన్ చేశాను. నేను కూడా సాఫ్ట్వేర్లు ఎలా పడితే అలాగ ఇన్స్టాల్ చేయడం వల్ల నా ఛానల్స్ ఎగిరిపోయినాయి. ఇప్పుడైతే ఎగిరిపోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఒక మంచి అసెట్ని తయారు చేస్తున్నాను. సో ఫ్రెండ్, కానీ మన తప్పే, యూట్యూబ్ అయితే తప్పు చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే క్రియేటర్ని ఏ యూట్యూబర్ వదులుకోదు, మన మనం లేకపోతే యూట్యూబే లేదు. కాబట్టి మనం ఆ ప్లాట్ఫామ్కి న్యాయంగా మనం ఇన్ఫర్మేషన్ ఇద్దాం, మనకు కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. Thank you for watching this video. ఎవరైనా మన సబ్జెక్ట్ నచ్చినది మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మాత్రం కొట్టండి. అందుకే ప్రతి వీడియో మీరు చూద్దాం. Thank you.